కర్ర తేనె, పుట్ట తేనె ఇలా అనేక రకాల తేనెలు విశాఖ ఏజెన్సీలో మనకు దొరుకుతుంటుంది. అయితే ఇది ఎలా గుర్తించాలి, మంచిదా కాదా అనేది చాలా వరకు సందేహాలు ఉంటాయి. ఈ తేనె అనేది స్వచ్ఛంగా ఉందా లేదా అనేది టెస్ట్లు అనేది మనం ఇప్పుడు చేసి చూపిద్దాం. అయితే ఎలా ఉంటుంది, టెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది, మంచిదా కాదా అనేది మనకి ఇక్కడ యువకుడు ఉన్నాడు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి విశాఖపట్నం మన్యంలో కొంతమంది గిరిజనులు పుట్టతేనె, కర్రతేనె అమ్మకాలు చేసుకొని జీవనం సాగిస్తూ ఉంటారు. లంబసింగి, పాడేరు, అరకు ప్రాంతాల్లో కర్రతేనె, పుట్టతేనె తీసి ఆ ప్రాంత గిరిజనులు అమ్మకం చేయడం జరుగుతుంది. నర్సీపట్నం నుండి లంబసింగి వెళ్లే దారిలో డౌనూర్ అనే గ్రామంలో రోడ్డు పక్కన సీసాలు పెట్టి పుట్టతేనె, కర్రతేనె అమ్మకం చేస్తున్నారు గిరిజన యువకుడు హరి.
అయితే మేము అడవుల్లోకి వెళ్ళి మేము తేనె పట్టులు తీసుకొని శుభ్రంగా నీట్గా వడకట్టేసి సీసాలో పోసి అమ్ముతాం సారు. కర్ర తేనె వచ్చి 800 రూపాయలు సారు. పుట్ట తేనె వచ్చి 600 రూపాయలు సారు. మీకు ఎటువంటి తేడా ఉండదు సారు. మేము తీసుకొచ్చేది ఏంటంటే ఒరిజినల్గా అలా రియల్గా తీసుకొచ్చి మేము ఈగలు కుట్టినా సరే ఎన్నో బాధలు పడి తీసుకొచ్చి మేము అమ్ముతున్నాం సారు. మేము అయితే సారు అలా తీసుకొచ్చిన వెంటనే సార్ రోడ్డు మీద తీసుకొచ్చి మేము రోడ్డు మీద పెట్టి అమ్ముతాం సారు.
గిరిజనులు నేరుగా కొండల్లో కర్రతేనె, పుట్టతేనె తీసుకురావడం జరుగుతుంది. అయితే ఒరిజినల్ తేనె అని గుర్తించాలంటే కొన్ని టెస్టులు చేస్తే సరిపోతుందని హరి అంటున్నారు. ముందుగా ఒక గ్లాసు నీటిలో ఈ తేనె వేస్తే ఒరిజినల్ తేనె అయితే కిందకి వెళ్ళిపోతుందని అంటున్నారు. అదే బెల్లం కలిపిన తేనె అయితే నీళ్లపై తేలి ఎర్రటి రంగులో నీళ్ళన్నీ కూడా మారిపోతాయని అంటున్నారు.
మీరు ఒరిజినల్ కాదా టెస్టింగ్ అంటే సారు, ఒరిజినల్ తేనె అయితే సారు మన వాటర్లో తేనె వేస్తే సారు తేనె అడుక్కెళ్ళిపోవాలి సారు. అదే డూప్లికేట్ అయితే పందారక పాకమైనా సరే, ఒక బెల్లం పాకమైనా సరే, ఒక వాటర్ కలిసినా సరే సారు ఆ తేనె అనేది పైకి తేలిపోతుంది సారు.
మరొక విధంగా ఈ తేనె ఒరిజినల్ కాదని తెలుసుకోవచ్చని అంటున్నారు. ఒక అగ్గిపుల్ల తేనెలో ముంచి 5 నిమిషాల పాటు ఉంచిన తర్వాత ఆ అగ్గిపుల్ల తడిచి నానిపోకుండా వెలిగినట్లయితే అది ఒరిజినల్ తేనెని హరి చెబుతున్నారు.
తర్వాత అగ్గిపుల్ల కూడా మనం తేనెలో వేసి ఒక 2 సెకండ్లు 3 సెకండ్లు పెడితే అది తీసి మనం బయటికి తీసి మనం వెలిగిస్తే అది ఎలగాలి సారు. లేదంటే అది గాన ఏదైనా కల్తీ అయితే అగ్గిపుల్ల కూడా ఎలగదు సార్, పాడైపోద్ది. మామూలుగా మనకి వాటర్లో ఎలా పడితే అలాగా అయిపోద్దో అలా అయిపోద్ది సారు. ఇంకో టెస్టింగ్ ఉంది సారు. అయితే ఇంకో టెస్టింగ్ ఏంటంటే సారు, ఒక డబ్బుల మీద తేనె వేసి కింద మంట పెడితే తేనె పైన అన్నంలా ఉడకాలి సారు. అది ఉడికితే అది ఒరిజినల్ తేనె సారు.
తమ గిరిజన ప్రాంతంలో కొండల్లో చెట్ల నుండి తీసుకువచ్చి తేనె అమ్మకాలు చేయడం జరుగుతుందని హరి అంటున్నారు. తనకు ఇదే జీవనాధారం అని అంటున్నారు. కష్టపడి కొండెక్కి చెట్టును పట్టిన తేనె తీసుకువచ్చి అమ్మకాలు చేసి తాము జీవనం సాగిస్తామని అంటున్నారు.
నేనైతే సారు నర్సీపట్నం నుండి మనకి లంబసింగి వెళ్ళే రూట్లో డౌనూర్ అనే ఒక ఊరు ఉండదు సారు. అక్కడ నేను గుడికాడ సార్ పెట్టి అమ్ముతూ ఉంటాను సారు. మీకు ఎవరికైనా కావాల్సి ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు సార్. లేదంటే నేను ఆర్డర్ పెట్టమంటే నేను ఆర్డర్ పెడతాను సార్, బస్సుకి వేస్తాను సారు. మీరు ఒక రోజు ముందు నాకు ఫోన్ చేసి చెప్తే నేను మీకు బస్సుకి వేసేస్తాను సార్ మీకు తేనె.
అయితే సార్ నా ఫోన్ నెంబర్ వచ్చి 9705416964 sir.